శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరని సమస్య. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఈ కథ 1965లో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, తెల్లగా తెల్లవారుతుంది. సూర్యభగవానుని కిరణాలతో పోటీ చేయలేని చీకటి తన దారి తాను చూసుకుంటుంది. మంచు తెరలు సన్నగా విడిపోతున్నాయి. చల్లని గాలి వీస్తోంది. రైతులు చద్దులతో పొలాలకు బయలుదేరారు. దానవయ్యపేట పల్లెటూరు. మహా ఉంటే 300 గడప. ఊర్లోనికి ప్రవేశిస్తూనే మంచినీటి బావి, పక్కనే పెద్ద వేప చెట్టు, దూరాన ప్రకృతి సౌందర్యాన్ని ఆకలించుకున్న అందమైన తాటితోపు, ఆ వెనక పచ్చని శోభ కూర్చే పైర్లు, పైమీద తువ్వాలు, నోటిలో వేపపుల్లతో నూతివద్దకు వస్తున్న మునసబు రామిరెడ్డికి చెట్టు పక్కనే కొత్తగా లేచిన పాక వింతగా కనిపించింది. తనకు తెలియకుండా ఇక్కడి కొంపెలా వచ్చిందా అని ఎనలేని ఆశ్చర్యమూ కలిగింది రెడ్డికి. పక్కనే రోడ్డు మీద మట్టిలో ఆడుకుంటున్న పిల్లవాడిని అడిగాడు. ఈ ఇల్లెవరిది? నాకు తెలియదు. కుర్రాడు బెదురుతూ సమాధానం చెప్పాడు. లోపలికి వెళ్ళి ఎవరైనా ఉంటే పిలుచుకురా అన్నాడు. ఆ మాటల్లో దర్పం, టీవీ ఎక్కువ పాలున్నట్టున్నాయి. ఆ కుర్రవాడు ముందున్న తలుపు తోసుకొని లోపలికి వెళ్ళాడు. మునసబు రామిరెడ్డంటే ఆ ఊరికి మోతుబరి. ఆ ఊరికి పెద్ద లోగిలి కూడా అతనిదే. కరణము మునసబు చెప్పు చేతుల్లో ఉంటాడు. రామిరెడ్డి ఆకారం పిల్లలకు భయంకరంగా కనిపిస్తుంది. మెలిపెట్టిన మీసాలు, విశాలమైన నుదురు, బట్టతల, పంచకట్టు. మనిషి స్వతహాగా మంచివాడు కాడు. ముఖంలో క్రూరత్వమే ఎక్కువ పాలు ప్రత్యక్షమవుతుంది. గ్రామస్తుల్లో చాలామందికి రెడ్డి మీద సదభిప్రాయం లేని మాట కూడా వాస్తవమే. లోనికి వెళ్లిన కుర్రాడు మరో వ్యక్తిని వెంటబెట్టుకుని వచ్చాడు. వస్తూనే ఉట్టిపడే వినయంతో నమస్కరించాడు ఆ వ్యక్తి. చిరునవ్వుతో ప్రతి నమస్కారం చేసి ఆ వ్యక్తిని ఆపాదమస్తకం పరికించాడు మునసబు. నీర్కావి పంచ, మెడలో యజ్ఞోపవీతం, పైన ఉత్తరీయం, ముఖంలో అమాయకత, వింత తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వయసు 50 ఏళ్లకు పైబడి ఉండవచ్చు. పాలబాగాన విభూతి రేఖలు. నా పేరు శేషసాయి. మొన్ననే ఈ ఊరు వచ్చి కరణంగారిని కలుసుకున్నాను. ఏదో బీదవాన్నంటే దయతలచి ఈ పాక కట్టుకోమన్నారు. మీ వద్దకు వెళ్తే సాయం చేస్తారని కూడా చెప్పారు. జీవనాధారం వెతుక్కుంటూ వచ్చాను. దిక్కులేని వాణ్ణి కనికరించాలి. ఈరోజు మీ ధర్మనార్థం వద్దామనుకుంటున్నా. తన గోడు వెళ్ళబోసుకున్నాడు. అలాగా అన్నట్టు తల పంకించాడు రెడ్డి. సాయంత్రం వచ్చి కనిపించండి అంటూ నూతి వద్దకు వెళ్ళిపోయాడు. శేషసాయి ఆనందంతో లోనికి వెళ్ళిపోయాడు. అతని ముఖంలో కృతజ్ఞతాపూర్వక భావాలు మెదిలాయి. ఏ కలనున్నాడో రామిరెడ్డి అంగీకరించాడు. దానితో శేషసాయి జీవితానికి ఒక మార్గం ఏర్పడింది.
ఆ ఊరి ప్రజలలో ఒకడయ్యాడు. ఉదయాన్నే 3 గంటలకు లేవడం, ఇడ్లీ తయారు చేసి అమ్ముకోవడం, సాయంత్రం ఏదో కొంచెం పురాణం చెప్తూ ఉండడం దినచర్యగా మారిపోయింది. కాలం గడుస్తోంది. 3 నెలల్లోనే మునసబు దగ్గర గ్రామ ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్నాడు శేషసాయి. ఆ ఊర్లో శేషసాయి అనే కంటే ఇడ్లీల పంతులంటే పిల్లలకు పెద్దలకు బాగా అర్థమవుతుంది. తన మంచితనంతో సుఖంగా కాలం గడుపుతున్నాడు పంతులు. వెంకటాయపాలెంలో 2 నెలల క్రితం జరిగిన హత్య కేసు పాఠకులందరికీ సునిదితమే. ఇప్పటివరకు ఆ కేసు అంతుచిక్కలేదు. ప్రభుత్వం ఆ కేసు దర్యాప్తు సాగించేందుకు సిఐడిలను నియమించింది. దర్యాప్తు సాగుతోంది. వార్తాపత్రికలో పై వార్త చదివిన శాస్త్రి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. ఎక్కడో వెంకటాయపాలెంలో 2 నెలల క్రితం జరిగిన హత్య కేసుకు తనకు సంబంధమేమిటి? ఆ కేసులో సిఐడిలను నియమిస్తే మధ్య తనెందుకు భయపడాలి? ఎందుకీ భయం తనకి అని ఎంత సరిచెప్పుకున్నా వినకుండా మనసు గతాన్నంతటినీ తవ్వి బయటికి పోస్తోంది. దానవాయిపేట మునసబు రామిరెడ్డికి శాస్త్రి కుడిభుజం లాంటివాడు. అంతకంటే శాస్త్రి లేకపోతే రెడ్డి లేడని చెప్పడం అతిశయోక్తి కాదేమో. వీళ్ళిద్దరి మధ్య రహస్యాలు లేవు. రెడ్డికి హితమైన అహితమైన బోధించడానికి శాస్త్రి తప్ప ఇంకెవ్వరూ ముందుకు రారు. మొదటిదాని మాట ఎలా ఉన్నా శాస్త్రి రెండవదే ఎక్కువగా బోధిస్తూ ఉంటాడు రెడ్డికి. అతనికి ఏ విధమైన సమస్య వచ్చినా పరిష్కార మార్గం శాస్త్రి చెప్పవలసిందే. మునసబు భూములపై కూడా అజమాయిషీ శాస్త్రిదే. గత సంవత్సరం నీటి వనరు దగ్గర మునసబుకి పక్క భూమిలో ఉన్న రైతు రంగయ్యకి వివాదం వచ్చింది. రెడ్డి తాలూకు మనుషులు, రంగయ్య తాలూకు మనుషులు కొట్టుకున్నారు. అంతా పెద్ద గొడవగా తయారైంది. చివరికి ముఖాముఖిగా రెడ్డి రంగయ్య మాటామాటా అనుకున్నారు. చేయి కలుపుకోవడం వరకు వచ్చింది. శాస్త్రి తాత్కాలికంగా సమస్యను పరిష్కరించి మునసబుని ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇంటి దగ్గర శాశ్వత పరిష్కార మార్గం నూరిపోశాడు. పీడా వదిలిపోయే మార్గం వివరించాడు. పగ తీర్చుకునే ఉపాయం సూచించాడు. పథకం అమలు జరగడానికి ఎత్తుగడలు బోధించాడు. అంతా విన్న రామిరెడ్డి గుండె జల్లుమంది. దుర్మార్గుడే అయినా మనసు పిరికిది. దానికి ధైర్యం చేకూర్చడానికి సర్వవిధాలా యత్నం చేశాడు శాస్త్రి. వద్దు, అటువంటి పనిచేసి దొరికిపోతే ఇంకేమైనా ఉందా భయంగా అన్నాడు రెడ్డి. రంగయ్యను చంపి మీ పగ తీర్చుకోండి, లేకపోతే ఊర్లో అందరికీ మనం అలుసైపోతాం. చూశారా, చిన్న విధవైన అంతస్తు తెలియకుండా మిమ్మల్ని ఎలాంటి మాటలన్నాడో. నేనే ఆ స్థానంలో ఉంటే వెంటనే నరికేత్తును, తరువాత ఏమైనా లెక్కలేదు అన్నాడు ఆవేశంగా శాస్త్రి. ఈ మాటలు రెడ్డి మీద బాగా పనిచేశాయి. మానసికంగా శాస్త్రి మాటలకు లొంగిపోయాడు. అతనిలోని క్రూరత్వం పైకి లేచింది. ఆ రాత్రే రంగయ్య హత్యాకాండ ముగించాడు రెడ్డి. పోలీస్ దర్యాప్తు జరిగింది. హంతకుడు పట్టుబడలేదు. కేసు కాలంలో లీనమైపోయింది.
గతమంతా జ్ఞాప్తికి వచ్చిన శాస్త్రికి గుండెలు కొట్టుకున్నాయి. సిఐడీల పేరు చూడగానే మనసు ఎందుకో చెప్పరాని భయంతో నిండిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఆలోచిస్తూ ఉంటే మనసు పరిపరి విధాలా పోయింది. ఇడ్లీల పంతులు మదిలోకి వచ్చేసరికి గతుక్కుమంది. ఒకవేళ అతడే సిఐడి అయితే? పంతుల్ని తాను ఎన్నోసార్లు గత జీవితం గురించి అడిగితే అంటీ అంటనట్టు సమాధానం చెప్పాడు. ఆలోచిస్తున్న కొద్దీ మనసు పంతుల్ని సిఐడిగా నిశ్చయం చేసింది. అతడి చేష్టలన్నీ అనుమానాస్పదంగా తోచాయి శాస్త్రికి. సందేహం లేదు, తాను మొదట్లోనే అనుమానించినా దానికి తావివ్వలేకపోయాడు. ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది అనుకున్నాడు. వెంటనే లేచి బట్టలు వేసుకొని వగుర్చుకుంటూ రెడ్డి ఇంటికి బయలుదేరాడు. గదిలో కిటికీ వద్ద సావధానంగా కూర్చొని చుట్ట కాలుస్తున్న రామిరెడ్డికి శాస్త్రి గాబరా పడుతూ రావడం వింతగానే అనిపించింది. ఏమిటో విశేషాలు? మామూలు ధోరణితో ప్రశ్నించాడు. పీకల మీదకు వచ్చే వరకు మనకు తెలియనేలేదు, కొంపలంటుకున్నాయి అన్నాడు గాబరాగా. మునసబుకి కూడా కంగారు పుట్టింది. ఏమైంది అన్నాడు ఆత్రంగా. శాస్త్రి పక్కనున్న కుర్చీ దగ్గరగా లాగి ముఖం తుడుచుకుంటూ కూలబడ్డాడు. మెల్లిగా అన్నాడు. ఆ ఇడ్లీల పంతులు లేడు, వాడు సిఐడి అని అనుమానంగా ఉంది. వాడి చేష్టలు ఈ మధ్య గమనిస్తున్నా. ఈ పేపర్ చూసారా? వెంకటాయపాలెంలో సిఐడీలను నియమించారట. వీడు కూడా అలాంటివాడే, సందేహం లేదు. తన అనుమానాన్ని స్పష్టపరిచాడు శాస్త్రి. మునసబు గుండెల్లో రాయి పడింది. సిఐడియా అని నోరు తెరుచుకొని ఆశ్చర్యంతో ఉండిపోయాడు. ఆశ్చర్యంలోంచి తేరుకొనేసరికి 2 నిమిషాలు పట్టింది. అయితే ఇప్పుడేం చేయడం? నిస్సహాయంగా అన్నాడు. నేను అదే యోచిస్తున్నా, అంతు చిక్కడం లేదు. రెడ్డికి బుర్రలో ఆలోచనలు ఈగల్లా ముసురుకున్నాయి. అవును, పంతులు తనని ఎంతలా నమ్మించాడు. తన పరిస్థితి కొరివితో తలగొక్కున్నట్టయింది. తను మోసపోయాడు. తెలియకుండా ఆశ్రయమిచ్చి పీకల మీదకి తెచ్చుకున్నాడు. అందువలననే గతం ఎంత ప్రశ్నించినా చెప్పలేదు పంతులు అనుకున్నాడు మనసులో. ఏమిటి ఆలోచిస్తున్నావ్ అన్న శాస్త్రి ప్రశ్నతో తేరుకున్నాడు. ఏం పాలుపోవడం లేదు, అయోమయంగా వెర్రిచూపులు చూస్తూ అన్నాడు. నాకు ఒక ఆలోచన తోస్తోంది అంటూ ముందుకు వంగి మెల్లిగా చెప్పాడు. అది విన్న రెడ్డి మరీ కంగారు పడ్డాడు. ఇంకేమైనా ఉందా? ఏదో అదృష్టం కొద్దీ క్రితంసారి తప్పించుకున్నాం. దానిమీద దర్యాప్తు జరుగుతోందనే భయపడుతున్నాం. మళ్ళీ మరొక హత్య, ఇక మనకు లోకంలో నూకలుండవు అన్నాడు గాబరాగా. వేరు మార్గం కనిపించడం లేదు, భారంగా నిట్టూరుస్తూ అన్నాడు. నీకెందుకు, నేను చేయిస్తాగా. పాత పాపం బయటపడితే మాత్రం పీకల మీదకి రాదు. ఎలాగూ ఇంతవరకు సాహసించాం, నిండా మునిగాక మనకి చలేమిటి, ధైర్యంగా ఉండు. రెడ్డికి మాత్రం ధైర్యం కలగలేదు. గుండె పీకుతూనే ఉంది. అవసరంగా కావాలి, 200 ఇలా పారే అన్నాడు నిల్చుంటూ శాస్త్రి. ఏమిటో చాలా భయంగా ఉంది అంటూ డబ్బివ్వడానికి లేచాడు రెడ్డి.
ఆ మరుసటి రోజంతా పంతుల్ని అంతం చేయడమెలాగా అనే ఆలోచనలతోనే గడిపాడు శాస్త్రి. అనేక పథకాలు ఆలోచించాడు. కాని అన్నీ ప్రమాదంతో కూడుకున్నవే. మెరుపులాంటి ఒక ఆలోచన తట్టింది. తన తెలివికి తానే అభినందించుకున్నాడు. ప్రతిరోజు ఉదయం 3ంటికి పంతులు పొయ్యి అంటిస్తాడు ఇడ్లీలు తయారు చేయడం కోసం. అతడు లేవడానికి ముందుగా తలుపులు బిగించి ఇంటికి నిప్పెట్టేయాలి. ప్రమాదవశాత్తు ఇడ్లీ పొయ్యి వల్ల తగలబడిపోయిందని అందరూ భావిస్తారు. పోలీసులకు కూడా అదే కారణం చూపించవచ్చు. మొత్తంగా పీడ వదిలిపోతుంది అనుకున్నాడు. పథకం బాగా కుదిరింది. అమలు చేయడంలో ఉంది. రెడ్డికి ఈ ఆలోచనలను బోధపరిచాడు. అమోఘంగా ఉంది అంటూ శాస్త్రి బుర్రను మెచ్చుకున్నాడు రెడ్డి. ఆలోచన చాలా చక్కగా ఉంది. కానీ రేపు జాగ్రత్తగా వహించాలి. సరైన మనుషుల్ని చూడు. ఇద్దరైతే చాలు, పని పూర్తి చేసేస్తారు. చెరో 50 పారే అంటూ మరో 100 రూపాయలు తీసి ఇచ్చాడు. రేపు తెల్లవారుజామునే పని పూర్తి చేయిస్తా అంటూ డబ్బు తీసుకొని వెళ్ళిపోయాడు శాస్త్రి. ఆ రాత్రి పడుకున్నాడన్న మాటేగాని నిద్ర పట్టలేదు రెడ్డికి. మనస్సు పరిపరి విధాలా పోతోంది. తన స్వాధీనంలోంచి తప్పిపోయింది. ధైర్యంగా శాస్త్రితో మాట్లాడినా గుండె మాత్రం పిరికితనంతో పీకుతోంది. తను ఆశ్రయమిచ్చి ఆధారం చూపిన మనిషిని తానే హత్య చేయిస్తున్నాడు. ఒక తప్పు కప్పుకోవడం కోసం ఇంకో తప్పు చేయవలసి వస్తుంది. ఒక హత్యానేరాన్ని కప్పిపుచ్చడానికి మరో హత్య. ఈ దారుణకాండ ఎంతవరకు సాగాలి? ఈ భయంకర హత్యలు ఇంకా ఎన్ని జరగాలి? మనసు అల్లకల్లోలమైంది. పంతులే నిజంగా సిఐడి అయితే అతని మరణానికి తప్పక చర్య తీసుకుంటారు. అప్పుడు మాత్రం దొరకడనే నిర్ధారణ ఏమిటి? పట్టుబడితే తన గతేం కావాలి? మరణదండన, ఉరి, అంతకంటే చిన్న శిక్ష ఏమిటి? ఒళ్ళంతా చెమటలు పట్టింది. తేళ్లు జెర్రులు పాకినట్టయింది. మనసు మొద్దుబారిపోయింది. మెదడు పనిచేయలేదు. ఇంతకు పంతులు సిఐడి కాకపోతే అన్యాయంగా బ్రాహ్మణుణ్ణి చంపిన పాతకం చుట్టుకుంటుంది. ఒక అమాయకుణ్ణి బలిగొన్నట్టవుతుంది. మొదట రోజున తనకు కనిపించిన శేషసాయి ఆకారం జ్ఞప్తికి వచ్చేసరికి మనసు కరిగి నీరైంది. నీర్కావి పంచ, నుదుట విభూతి రేఖలు, అమాయకత స్పష్టంగా ఉట్టిపడే ముఖం. ఇక ఆలోచించలేకపోయాడు. మగతగా నిద్రపట్టింది. భయంకరంగా అగ్నిజ్వాలలు మధ్య వణికిపోతున్న పంతులు దీనంగా ప్రార్థిస్తున్నాడు. బాబూ, నేను మీకేం ద్రోహం చేశాను? ఎందుకు నన్ను నిలువునా కాల్చేస్తారు? ఎందుకీ శిక్ష? కలలోనైనా మీకు హాని తలపెట్టలేదే. నాకు నిలువ నీడనిచ్చి బ్రతకడానికి ఆధారం కల్పించి పెంచి మళ్ళీ మీ చేతులతోనే అంతం చేస్తారా? కనికరం లేదా? అమాయకుణ్ణి, నాకేం తెలీదు. నాకు పోలీసులతో సంబంధం లేదు. మీరు మంచివారని మిమ్మల్ని ఆశ్రయించాను. నన్ను నమ్మండి. మునసబు నిద్ర చెదిరిపోయింది. ఒళ్ళంతా భయంతో కంపించింది. కంటిమీద కునుకు రాలేదు. భయంతోనూ పంతుల మీద జాలితోనూ మనసు నిండిపోయింది.
నిజం తెలియకుండా చంపేయడం కంటే పంతులు దగ్గరికి వెళ్ళి నిలదీసి అడిగితే, అతని ఇల్లు సోదా చేస్తే, అనుమానాస్పదమైన విషయాలు గోచరిస్తే అక్కడే చంపేయొచ్చు. లేకపోతే ప్రాణం తీయకుండా వదిలేయవచ్చు. పంతుల్ని అడిగితే అనుకున్నాడు. అదే మంచి ఆలోచనగా తోచింది. వెంటనే మంచం దిగి బట్టలు వేసుకున్నాడు. టైం 2 కావస్తోంది. చేతికర్ర తీసుకొని పంతులు ఇంటివైపు నడక సాగించాడు. కాటుకలాంటి చీకటి నిశీతిలో తాండవం చేస్తోంది. దూరాన నక్కలు వికృతంగా అరుస్తున్నాయి. పంతులు ఇల్లు చేరుకున్నాడు. ఇంటి పక్కనే ఉన్న వేప చెట్టు గాలికి తల ఊపుతూ వికృతంగా శబ్దం చేస్తోంది. పాకలోంచి చిన్న వెలుతురు తలుపు సందుగుండా బయటికి వస్తోంది. మెల్లగా తలుపు తట్టాడు. తట్టగానే చిన్న శబ్దంతో తలుపు తెరుచుకుంది. మెల్లగా తలుపు దగ్గర పెట్టి లోనికి వెళ్ళాడు. ఎదురుగా మట్టి తిన్న మీద దీపం గుడ్డిగా వెలుగుతోంది. పక్కనే మంచం ఖాళీగా ఉంది. లోపలంతా కలియజూశాడు. పంతులు ధరించే బట్టలు కూడా ఎక్కడా కనిపించలేదు. ఈ అర్ధరాత్రి సమయంలో పంతులు ఎక్కడికి వెళ్ళినట్టు అనుకున్నాడు. లోపల నాలుగు మూలలా కలియ వెతికాడు. ఏమీ అనుమానాస్పదమైన విషయాలు కనిపించలేదు. దీపం పక్కనే గాలికి రెపరెపలాడుతున్న కాగితం రెడ్డి దృష్టిని ఆకర్షించింది. ఆతృతగా కాగితాన్ని విప్పి చూశాడు. దీపం కాంతిలో తనకు రాసిన ఉత్తరం స్పష్టంగా కనిపించింది. గౌరవనీయులైన రామిరెడ్డి గారికి, ఈ ఉత్తరం చదివి నా మీద ఆగ్రహించకుండా నన్ను సహృదయంతో క్షమిస్తారని తలుస్తున్నాను. మీరు నాకు చేసిన మేలు ఈ జన్మలో మరువలేను. మీకు సర్వదా కృతజ్ఞుణ్ణి. ఈ 3 నెలలు చాలా గుట్టుగా నా జీవితాన్ని గడిపాను. నా గతాన్ని గురించి మీకు చెప్పాలంటే అభిమానం అడ్డొచ్చేది. నేను పెద్దగా బ్రతికినవాణ్ణి. కానీ జీవితంలో ఆర్థికంగా చాలా దెబ్బలు తిన్నాను. ఆస్తి సర్వస్వాన్ని కోల్పోయాను. పెద్ద బ్రతుకు బతికిన వాణ్ణవడం చేత యాచించుకోలేను. పువ్వులమ్మిన చోటే కట్టెలమ్మడం ఇష్టం లేకపోయింది. దూరంగా వెళ్ళి కొంతకాలం బ్రతుకుదామని నిశ్చయించుకొని మిమ్మల్ని దర్శించాను. మీరు అభిమానంతో నన్ను ఆదుకున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు. నిన్ననే నా కుమార్తె వద్ద నుండి ఉత్తరం వచ్చింది. ఆమె వద్ద నా శేష జీవితాన్ని గడపడానికి నిశ్చయించుకున్నాను. మీ సామానంతా వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా. చెప్పకుండా వెళ్ళినందుకు క్షమిస్తారని ఆశిస్తున్నా. సర్వదా కృతజ్ఞుణ్ణి, శేషసాయి. ఉత్తరం చదువుతూ ఉంటే అప్రయత్నంగా 2 కన్నీటి బొట్లు జారాయి. మనసు ద్రవించిపోయింది. ఉత్తరం పట్టుకొని బయటికి నడిచాడు. తలుపు లాగాడు. తెరుచుకోలేదు. బయట గొల్లెం పెట్టి ఉంది. బలంగా తన్నాడు. అప్పుడు జ్ఞాప్తికొచ్చింది. ఒళ్ళంతా కంపించిపోయింది. పై ప్రాణాలు పైకెగిరిపోయాయి. నిస్సహాయంగా కూలబడిపోయాడు. అప్పటికే పొగలు కమ్ముకుంటున్నాయి. వెర్రిగా కేకలు పెట్టాడు. అరిచాడు. లాభం లేకపోయింది. చూస్తూ ఉండగానే అగ్నిజ్వాలలు లేచాయి. ఆకాశాన్నంటాయి. పాపం ఈనాటికి పండింది. బద్దలయింది. ధర్మం న్యాయం నిలిచాయి. అవి కల్పాంత స్థాయిలు.
మరుసటి రోజు పంతులు మరణానికి కన్నీరు పెట్టని వాళ్ళు లేరు. కానీ మునసబు ఊర్లో కనపడకపోవడం మాత్రం నాటికీ నేటికీ సమస్యగా నిలిచిపోయింది ఆ గ్రామస్తులకు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.